Hi friends, welcome to my channel Jyothi dance kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో జ్యూసీ జ్యూసీ మడత కాజా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కటి జ్యూసీతో ఎంతో ఈజీగా మనం పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, నేను చూపిస్తున్నాను ఎంత జ్యూసీగా ఉందో. సూపర్గా ఉంటుంది, కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక్క కప్పు మైదా పిండికి నాకైతే 15 దాకా వచ్చినాయండి. ఇదిగోండి ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని ఎలాంటి పాటి గిన్నె ఒకటి తీసుకోవాలి. ఒక కప్పు అన్నది మైదా పిండి తీసుకొని చక్కగా జల్లించుకోవాలండి. మొత్తం అలా జల్లించుకున్న తర్వాత డస్ట్ వస్తుంది, ఆ డస్ట్ అన్నది తీసేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూను సాల్ట్ తీసుకోవాలి. ఒక చిటికెడు అండి, అర టీ స్పూన్ కూడా అవసరం లేదు, ఒక చిటికెడు తీసుకోవాలి. కొంచెం వంట సోడా వచ్చి ఒక అర టీ స్పూన్ తీసుకోండి. ఒక 2 స్పూన్లు వచ్చి నెయ్యి తీసుకోవాలి. చక్కగా మిక్స్ చేసేసుకోండి. 3 సరిపోకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకోవాలి మనం, ఎందుకంటే అలా ముద్దలా రావాలి. సరిపోకపోతే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కలుపుకుంటే అలా ముద్దలా వచ్చేటట్టు కలుపుకోవాలి. పిండి అన్నది కొంచెం కొంచెం వాటరు పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకోవద్దండి, లూజ్ అయిపోతుంది పిండి అన్నది. కొంచెం కొంచెం చూసుకుంటూ పోసుకోవాలి, మనకెంత సరిపోతాయి అన్నది. చక్కగా అలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలా కలిపేసుకుని పక్కన పెట్టి కొంచెం పైన అన్నది ఆయిల్ అన్నది రాసేసుకోండి, డ్రై అయిపోకుండా ఉండడానికి పిండి అన్నది. ఇదిగోండి, ఏ కప్పుతో అయితే నేను తీసుకున్నానో అదే కప్పుతో పంచదార అన్నది కప్పుకి ముప్పావు కప్పు తీసుకున్నానండి. పూర్తిగా కప్పు అయితే తీసుకోలేదు, ముప్పావు కప్పు తీసుకున్నాను. ఒక అర కప్పు వచ్చి వాటర్ తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని మనం గులాబ్ జామ్ పాకం వచ్చేటట్టు స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. మనకు ఏ పాకం అవసరం లేదు మనకి. ఇది అలా ఉంటే సరిపోతుంది. మనం దించే ముందు ఒక కొంచెం నిమ్మబద్ద ఉంటుంది, నిమ్మబద్ద అన్నది ఒక 3-4 డ్రాప్స్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పాకం అన్నది కొంచెం గట్టి పడకుండా పిండి అన్నది ఒక్కసారి కలిపేసుకొని మళ్ళీ ఉండలు చేసేసుకోవాలి.
నేను 4 ఉండల్లాగా చేశానండి. చేసి చక్కగా కొంచెం పిండి అన్న చల్లేసుకుని ఒక ఉండ తీసుకొని చక్కగా చపాతీలాగా మనం ఒత్తేసుకోవటమే. చపాతీలాగా చక్కగా అన్నీ అలానే ఒత్తేసుకోవాలండి. మొత్తం పూర్తిగా 4. ఇదిగోండి ఇలా ఒత్తేసుకున్న తర్వాత పూర్తిగా తక్కినవి కూడా అంతే ఒత్తేసుకుని ముందుగా కొంచెం నెయ్యి అన్నది అప్లై చేయాలి. అప్లై చేసి కొంచెం మైదా పిండి కానీ ఏది ఉంటే అదండి, మనకి మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ గోధుమ పిండి అయినా వేసి చక్కగా కొంచెం అన్న చల్లేసుకోవాలి. మళ్ళీ అదే ప్రాసెస్ సేమ్ అండి, ఒకదానమ్మటి ఒకటి అట్లా నెయ్యి రాసేసుకోవాలి. పౌడర్ అలా మైదా పిండి అన్నది చల్లేసేసుకోవాలి. లాస్ట్ది ఇంకా అండి చక్కగా లాస్ట్ దాని మీద కూడా అదే ప్రాసెస్ చేసేసుకోవాలి. చక్కగా చేసేసుకొని చక్కగా ఇప్పుడు ఏంటంటే అండి మనం చపాతీ కర్రతో చక్కగా ఒత్తేసుకోవాలి. అలా కొంచెం ప్రెస్ చేసుకుంటా కొంచెం పెద్దగా అవ్వాలి కదండి చపాతీ అనేది, పెద్దగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనకి కాజాలు అన్నది పలచగా వస్తేనే కాజా అన్నది మనకి పంచదార పాకం అన్నది చక్కగా పీలుస్తుంది. పలచగా ఉండాలి, అది మాత్రం మర్చిపోవద్దు. లాస్ట్లో ఆ చపాతీ అన్నది మనం కొంచెం పెద్దగా చేసాం కదండి, ఒత్తేసుకున్నాం కదా, తర్వాత కొంచెం వాటర్ అన్నది చివర అన్నది అలా కలిపేసుకొని చుట్టేసుకొని అలా చేసేసుకోవటమేనండి. ఇలా చుట్టినట్టు ప్రాసెస్ సైడ్లు అనేది కట్ చేసేసుకోవాలి. ఆ రోల్ అనేది చుట్టేసుకున్న తర్వాత మనం ఎంతెంత కావాలి సైజ్ అన్నది కాజాలు అనేది కట్ చేసుకోవటమే నైఫ్తో. నైఫ్ అనేది చక్కగా అలా మనకి పిండికి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ రాసుకుంటే పిండికి అన్నది అతుక్కోదండి. ఇదిగోండి అన్నీ కట్ చేసేసుకున్నా. కట్ చేసుకున్న తర్వాత అలా ప్రెస్ చేసుకొని చపాతీ కర్రతో అలా ఒత్తేసుకోవటమేనండి అన్నీ. ఇంకోటి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, అలా ఒత్తేసుకోవటం అన్నీ చక్కగా. చక్కగా డీప్ ఫ్రై ముందే నేను ఆయిల్ అనేది డీప్ ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ డీప్ ఫ్రై అయిన ఆయిల్లోనే మనం ఈ కాజాలు అన్నది వేసేసుకోవాలి. ఆ అంతటా అవే పైకి తేలుతాయండి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకొని ఆ పాకంలోకి వేసేసుకోవటమేనండి. పాకం ఒక 5 నిమిషాలు కూడా అవసరం లేదు, 3 మినిట్స్ ఉంచేసి తీసేసేయటమేనండి పక్కకి. పాకం అనేది పూర్తిగా పీల్చేసేసుకుంటుంది. చూడండి ఎంత బాగుంది. రెండో ట్రిప్ కూడా అంతే వేసేసుకోవటమేనండి.
అవంతట అవే తేలుతాయండి ఆయిల్లో మనకి. స్టవ్ మాత్రం ఆఫ్ చేసేసుకోవాలి ముందు. చక్కగా ఇదిగోండి కాజాలు రెడీ అయిపోయినాయండి. యమ్మీ యమ్మీ కాజాలు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Bye bye friends.